Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను మార్నింగ్ అయితే వ్లాగ్ అనేది షూట్ చేయలేదండి. ఈరోజు నేను ఈవినింగ్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనేది చాలా బాగుంటుంది, అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను మా మిద్దె పైకి అయితే వెళ్తూ ఉన్నానండి. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా మా పైన అయితే మిద్దె పైన సన్నజాజి పూలు అయితే ఉన్నాయండి. సో వాటిని అయితే రోజు కోసుకొని అల్లుకొని పెట్టుకుంటాను. ఈరోజు అయితే మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను, అందుకే ఈరోజు మిద్దె పైకి అయితే వచ్చానండి. ఇప్పుడైతే మీకు నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, చూడొచ్చు చెట్టుని. సో చాలా పూలు కాస్తాయి, పూలన్నీ కూడా నేనైతే చూపిస్తానండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సెంటు జాజుల పూల చెట్టు చూపిస్తాను. అలాగే మా ఊర్లో సెంటు జాజులు అని అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇగో సెంటు జాజి పువ్వులు, మా ఊర్లో అయితే సెంటు జాజి పువ్వులు అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సో రోజు వచ్చి పూలు అయితే కోసుకొని ప్రతిరోజు పెట్టుకుంటాను. ఇవి మార్నింగ్ అయితే బాగా వాడిపోతాయండి, నైట్లోనే పెట్టుకోవాలి, మంచి స్మెల్ కూడా వస్తుంది. దీంతోపాటు మిద్దె పైన ఇంకో చెట్టు కూడా మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, మన చిన్ని చెట్టు అన్నమాట ఇది. ఇప్పుడే దీనికి మొక్కలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక తొందరలో దీనికి కూడా పూలు అయితే వస్తాయి. ఇగో చూసారు కదా, మొగ్గలు అయితే వచ్చాయి. ఇప్పుడైతే మనము పూలనైతే కోసేసుకుందాము. కోసిన తర్వాత మొత్తం కూడా ఎన్ని కోసాను ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కోయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, పువ్వులైతే కోస్తున్నానండి. ఇంతకుముందు మాకు ఈ చెట్టు లేనప్పుడు మా ఇండ్ల పక్కన వాళ్ళకి అందరికైతే ఈ చెట్టు అయితే ఉనింది. అప్పుడైతే నాకు మా గోడు ఉంటే బాగుండు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఇట్లాంటి సువాసన పూలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మల్లెపూలు, సన్నజాజులు, సెంటు జాజులు అంటే చాలా చాలా ఇష్టము. సో నేను మీకు వాయిస్తో చెప్పినప్పుడు సెంటు జాజులు అని చెప్పాను. సో బట్ ఇవి సెంటు జాజులు కాదండి, సన్నజాజులు అన్నమాట. వాటిని అయితే కోసేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి కొబ్బరి. మేము దేవుడు కొట్టిన కొబ్బరి చెప్పులు ఇలా ఎండకైతే ఎండబెట్టుకొని వాటిని వేస్ట్గా పడేయకుండా వీటి ద్వారా నూనె అయితే పోపించుకుంటాము. ఇదేనండి చెట్టు మొదలు, ఇవి కింద అన్నమాట.
మిద్ది మీద నుంచి కిందకైతే వచ్చేసాను. ఇక్కడ చెట్టు మొదల దగ్గర కూడా మనకు కొమ్మలు ఉంటే అవైతే కోసుకున్నాను. ఇవిగా అండి కనకాంబరాలు, ఇవైతే అసలు పెట్టుకోను నేను, ఎప్పుడో ఏంటో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తప్పితే అసలు పెట్టుకోను. సెంటు జాజులు అయితే డైలీ పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా మనం రోజు పూలు అల్లుకుంటూ ఉంటాను కదా, అందుకని చెప్పి దారం వేస్ట్గా అయిపోతుందని చెప్పి నేను రోజు దారాన్ని అయితే వేస్ట్ చేయనండి. రోజుకు 2 దారాలు మాత్రమే. ఇది నేను నిన్న పెట్టుకున్నాను కదా, వాటిని ఎండబెట్టానంటే ఇలా నీట్గా మనకు ఈ పువ్వులు అనేటివి దీని నుంచి రాలిపోతాయి. సో దాన్ని మళ్ళీ నేను రీయూజ్ చేసుకుంటానండి. ఇంకా నాకు రోజు పువ్వులు వస్తాయి కదా ఇంట్లో, రోజు ఇంకా అల్లుతూ ఉండాలంటే ఏం జరుగుతుందంటే ఇంకా ఇంట్లో ఉన్న దార పనులంతా అయిపోతాయి, డబ్బులు కూడా వేస్ట్. నేను ఏది వేస్ట్ చేయనండి, చాలా వరకు ఉన్న దాంట్లోనే సర్దికిపోయే రహాన్ని నేను. అందుకే నేనైతే ఇక్కడ ఈ దారాన్ని కూడా వేస్ట్ చేయకుండా దాన్నే ఇప్పేసుకొని ఇలా పూలైతే అల్లేసుకున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ మోర అయితే వచ్చాయండి, ఒక అర మోర వచ్చాయి. సో ఇంకా మాకు కనకాంబరాలు కూడా చాలా ఉన్నాయండి. ఒకరోజు మీకు ఇంట్లో పువ్వుల చెట్లు అన్నీ కూడా వీడియో అయితే తీసి చూపిస్తాను, మీరు చూడొచ్చు. పువ్వులైతే అల్లేసాను. సో ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మా డాగ్తో ఏం చేస్తున్నాను ఇక్కడ అనుకుంటున్నారా? ఇదేంటంటే స్నానం చేపించామండి దీనికి. చేపించిన తర్వాత దీనికి పేలు ఉంటాయి కదా, దాని అయితే దువ్వేసి ఇంకా మా హస్బెండ్ అయితే పేలు కోసం పౌడర్ తెచ్చాడు. షాంపూ కూడా స్నానం చేసేది మీకు చూపించలేదు కానివ్వండి, షాంపూ కూడా ఇక్కడ దీనికి పేలు సంబంధించి షాంపూ తెచ్చాడు. సో మొత్తానికి పౌడర్ కొట్టి దువ్వేసాను. చూడండి ఎంత హ్యాపీగా కిందకి వెళ్ళిపోతుందో. మేమైతే ఎండకు పెట్టున్నాం అనమాట. స్నానం చేసిన తర్వాత మిద్ది పైన కిందకైతే వచ్చేసింది. ఇంకా మా బుడ్డోడు కూడా స్కూల్ నుంచి అయితే సమయానికి ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా మా డాన్ చూడండి, వాడంటే దానికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే దాన్ని ఒకవేళ ఒక చిన్న అరుపరిచినా కూడా వాడు ఒప్పుకోడండి, అంత ఇష్టం మా బుడ్డోడికి. అది బయటికి వెళ్ళినా కూడా దానికి కాపలాగా ఉంటాడు మా వాడు, పక్కన కుక్కలు ఎక్కడ కరిచేస్తాయని. తర్వాత అయితే మా బుడ్డోడు స్కూల్ నుంచి రాగానే యూనిఫామ్ తీసేసి సివిల్ డ్రెస్ అయితే వేసుకున్నాడు. తర్వాత నేను మా వాడి కోసం అయితే సాయంత్రము ఏదో ఒకటి చేసి పెడతానండి. కానీ ఇప్పుడు మనకు సంక్రాంతి ఫెస్టివల్స్ చేసాం కదా స్నాక్స్, అవైతే ఉన్నాయి, అవైతే ఇచ్చేసాను. మా వాడికి ఎక్కువగా స్వీట్గా ఉన్నటివి ఇష్టం అనమాట. చూసారా, ముందు వాడు తినకుండా మా డాన్ బుడ్డికి అయితే వేసేస్తున్నాడండి. అంతే అండి, వాడు ఎప్పుడు కూడా దానికోసమే అసలు వాడే కాదులేండి. నేను ఫస్ట్ అన్నం వండిన వెంటనే డాన్ బుడ్డికే వేస్తానండి. ఎందుకంటే పాపం నోరు లేదు కదా, మనకు ఆకలి వేసినప్పుడు అంతా వెళ్ళి మనంతట మనమే వేసుకొని తినేస్తూ ఉంటాము. కానీ అవి వేసుకొని తినలేవు కదండి. సో మనం ఎప్పుడు వేస్తామో అప్పుడు దాకా వెయిట్ చేస్తాయి కదా, అందుకే ఫస్ట్ దానికే వేసి తర్వాత అయితే మేము తింటామండి. సో ఇప్పుడైతే మేము కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మీకు చాలా రోజుల తర్వాత కొత్త ఇంటిని చూపిస్తున్నాను కదా. అలాగే మన వీడియోస్ మొదటిసారి చూస్తున్న వాళ్ళకైతే ఇప్పుడే చూస్తున్నారు. సో మాకు అది జగనన్న ఇచ్చిన కొత్త ఇల్లు అన్నమాట, కాలనీ ఇల్లు. ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చిన్న పని పడింది, నేను అత్తమ్మ అలాగే మా బుడ్డోడు. అదిగోండి మా అత్తమ్మ. మాకు ఇప్పుడు ఒక ఆయుధం అయితే ఎత్తుకున్నాము. అక్కడ ఒక చిన్న పని ఉందని చెప్పాను కదా, సో అక్కడికైతే మేము ముగ్గురం వెళ్తున్నాము. ఇదిగోండి మనకు జగనన్న ఇచ్చిన కాలనీ ఇల్లు ఇదేను. ఇక్కడ ఏం పని అంటే ఇక్కడ మనకు లోపలికైతే డోర్స్ లేవండి. డోర్స్ అయితే ఇంకా పెట్టలేదు కదా. ఇక్కడ పైకి వెళ్ళడానికి కూడా మెట్లు లేవు కింద ఇక్కడ. సో ఎత్తుగా ఉంది. మా అత్తమ్మ ఏమంటే రోజు వెళ్ళి ఇక్కడ దీపం పెట్టేసి వస్తుంది. లైట్స్ ఉన్నాయి కానీ ఆ లైట్స్ ఏమయ్యాయో ఎలగటం లేదు. ఎలిగినప్పుడు మాత్రం ఎలగతాయి, ఎలగనప్పుడు మాత్రం అత్తమ్మ రోజు వెళ్ళి ఎక్కి పెట్టేసి వస్తుంది. పాపం మా అత్తమ్మ ఎక్కలేకపోతుందని చెప్పి రోజు నాకు చెప్తా ఉండేది. సరేలే అని చెప్పేసి ఈ రోజైతే నేను తీరుకు చూసుకొని బయలుదేరేస్తానండి. ఇలా నేనైతే ఒక మూట అనేది ఇసుక కట్టేసి అక్కడ వేస్తే మా అత్తమ్మ ఎక్కడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ రోజైతే బయలుదేరేసాము. రోజు కూడా వెళ్దాం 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 అనుకోవటమే కానీ వెళ్ళేదే లేదు. ఈరోజు ఏదైతే అయిందని చెప్పేసి బయలుదేరైతే వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడైతే ఒక మూట అయితే వేసేసాము. మా అత్తమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది. అంతకుముందు ఎక్కడానికి బాగలేదమ్మా, నేను ఎక్కలేకపోతున్నాను ఎక్కలేకపోతున్నాను అంటునింది. సో చూశారు కదా, నేను కూడా అసలు ఎక్కేదాన్ని కాదండి, ఎగిరి ఎక్కేదాన్ని. ఎగిరి ఎక్కేటప్పుడు బట్టలంతా కూడా మట్టి, ఎర్రమట్టి మొత్తం అంటుకోబోయేది. బట్ ఈరోజు నాకు కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీకు లోపల కూడా చూపిస్తాను రండి. ఇల్లును కూడా నేను ఫుల్ వీడియో కూడా పెట్టున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంది, చూడొచ్చు మీరు. సో స్క్రీన్ పైన కూడా వస్తుంది, చూడండి, వీడియో పెడతాను. ఇంకా ఇదిగోండి ఇల్లు, జగనన్న ఇచ్చిన ఇల్లు. స్లాబ్ పోసి అయితే వదిలేస్తున్నాము. డబ్బులుంటే చేపించుకుంటాము. ప్రజెంట్ మా దగ్గర డబ్బులు లేవు, అందుకే ఇంతవరకు చేసి ఆపేసామండి. ఇంకా మా అత్తమ్మ అయితే లోపల ఇక్కడ పమ్మిదిలో నూనె పోసి వెలిగిస్తుంది. ఇంకా మీకు ఇక్కడ లైట్స్ కూడా చూపిస్తాను చూడండి. మా ఆయన అయితే పెద్ద పెద్ద మన పెద్ద మామూలుగా ఉండే ఇంట్లో లాగా రూమ్కి ఒక లైట్ అయితే పెట్టేశాడు. కానీ అవేంటంటే మా లక్. సో కొన్ని రోజులే వెలిగాయండి. అక్కడ ఏదో వైరు లూజ్ అయిపోయి ఎలగలేదు. అందుకని చెప్పి ఇక్కడ కొన్ని లైట్స్ చూడండి. ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి హాలు, హాల్లోనే రెండు లైట్లు, రెండు. ఇక్కడ వచ్చేసి కిచెను చూసారు కదా ఏ విధంగా అయితే చేస్తున్నారు. ఇంకైతే దీపం పెట్టేసి కిందకైతే వచ్చేసాము. ఇక్కడ మా వాడు చూడండి, పారతో వాడు మట్టి ఎత్తి పైకి ఎక్కేస్తున్నాడు. ఏంద్రా పని అంటే మట్టి అంతా జారిపోతుంది, ఆ మట్టిని నేను పైకి ఎక్కేస్తున్నాను అన్నాడు. సో ఇప్పుడైతే బాగానే చేస్తారండి, పెద్ద అయితే మాత్రం అసలు ముట్టరు. అంతే కదా, మేము కూడా అంతే, ఎవరైనా అంతే. చిన్నప్పుడైతే ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం అంటారు.
పెద్ద అయ్యారంటే మనం చెప్పినా కూడా చేయరు. మా వాడైతే ఇసుకతో బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే ఇంకా మేము ఇంటికైతే బయలుదేరేసాము. టైం వచ్చేసి అప్పటికే 6 అయిపోయిందండి. ఇంకా వెళ్ళిపోయి ఇంటికి హడావిడిగా వంట అయితే చేసుకోవాలి. ఇంకా నేను గిన్నెలు కూడా తోమలేదండి. మా వాడు క్యారియర్ కూడా తెచ్చారు కదా, అది కూడా తోమలేదు. ఇంకా అవన్నీ వేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేసి త్వర త్వరగా వండుకోవాలి. మా ఆయన అయితే ఇంట్లో పడుకో ఉన్నాడు. డాన్ని మా ఆయన్ని ఇంట్లో పెట్టేసి తలుపేసేసి అయితే వచ్చేసాము. ఇంకా డాన్ తల్లి ఏం చేస్తుందో ఆగబాగలుగానే అరుస్తుందేమో, అందుకే ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్తున్నాము. ఇగో ఇవన్నీ కూడా జగనన్న ఇచ్చిన కాలనీ ఇల్లులు. సో అందరూ కూడా సగం సగం కట్టి ఆపేస్తున్నారు. ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసాము. మన డాన్ బుడ్డి ఏం చేస్తుందో చూద్దాము. అదిగో చూడండి, పాపం ఏం అరవలేదు, హాయిగా పడుకొని కామ్గా ఉంది. ఇంకైతే మనం స్టార్ట్ చేయాలండి పనులు. అయితే చాలా పొద్దుపోయింది, హడావిడిగా చేసుకోవాలి ఈరోజు, తప్పదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చే లోపల పొద్దుపోయింది. ఎందుకంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అన్నమాట అక్కడ, అందుకని చెప్పి ఇక్కడైతే నాకు వంకాయ ఎండు చేప పులుసు అయితే చేసాము. వంకాయ ఎండు చేప పులుసు అనేది మా ఆయన అయితే అసలు తినడండి, ఎండు చేప స్మెల్ అనేది పడదు. అందులో పులుసులు కూడా అసలు తినడు, మునక్కాయ పులుసు మాత్రమే తింటాడు. ఇంకా ఈ వంకాయ ఎండు చేప పులుసు ఉంది కదా, నాకు మా బుడ్డోడికి అత్తమ్మ కంటే పిచ్చ పిచ్చగా ఇష్టం అనమాట. ఎండు చేప ఫ్లేవర్ అన్నా కూడా చాలా ఇష్టము. ఇంకా కూర ఉంది కదా అని చెప్పేసి ఈ కూరనైతే గిన్నెలో తీసేసి ఇంకా నేను దబర్లు కూడా తోమలేదండి, అవన్నీ తోమేసుకోవాలి ఫస్ట్ అయితే. కూర అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేస్తాను. ఇంకా ఉన్న గిన్నెలు అయితే తోమేస్తానండి. సో ఇదిగోండి, ఇంకా ఏమేమి గిన్నెలు ఉన్నాయో మొత్తం కూడా తీసుకుంటున్నాను. మొత్తం గిన్నెలు అయితే తీసేసుకొని బయట అయితే వేసేసుకుంటున్నానండి. మాకు షింక్ ఉంది కానీ పైన ట్యాంక్ అయితే పెట్టలేదు, అందుకే షింక్లో గిన్నెలు తోమము, బయటే తోముకుంటాము. ఇంకా మా బుడ్డోడి క్యారియర్ కూడా అట్లాగే ఉంది. నేను ఇంకా అక్కడ కొత్త ఇంటికి వెళ్ళిపోయాను కదా మా వాడు రాగానే, అందుకని చెప్పి ఇక్కడ నేను గిన్నెలు అయితే వేసుకొని ఇక్కడ మేము ఇక్కడ వాటర్ రోజు బకెట్లో పెట్టుకుంటాం కదా, అక్కడే తోముకుంటామండి. ఎందుకంటే షింక్ లేదు కాబట్టి, షింక్ ఉంది ట్యాంక్ లేదు కాబట్టి. గిన్నెలు అయితే తోమేసానండి. తోమేసి ఇదిగో మా అబ్బాయి క్యారియర్ అయితే ఈ విధంగా క్లాత్ తుడిచేసుకొని ఇంకా ఈ బ్యాగ్లోనే పెట్టేస్తానండి. ఇంకా మార్నింగ్ తీసుకుంటాము, రోజు ఈవినింగ్ ఇలాగే చేస్తాను. సో తుడిచి పెట్టేసి తర్వాత అయితే నేను ఇక్కడ బియ్యం అయితే వేసుకుంటున్నానండి. బియ్యం ఇంకా కడిగి పెట్టేస్తే ఇంకా ఈ లోపలైతే ఏదో కూర చేయాలి. మా ఆయన ఇంకా వంకాయ పులుసు తిన్నారు కదా, సో బియ్యం కడిగి పెట్టేసాను. ఇంకా వాటర్లో హీటర్ పెట్టేసానండి. సో ఇంకా ఈ నీళ్ళు అయితే కాగుతూ ఉంటాయి. ఇంకా ఈ లోపల మనం పని అయితే స్టార్ట్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో చూస్తే 2 ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా నాకేమనిపించిందంటే ఇంకా వంకాయ పులుసు కూడా ఉంది, మనం కూడా ఇంకో ఎగ్ తింటామని చెప్పేసి ఇంకా 4 ఎగ్స్ అయితే తెప్పించాను, నాకు మా అత్తమ్మకి బుడ్డోడికి కూడా. సో ఇక్కడైతే గుడ్లు అయితే మా అత్తమ్మ అంగడికి వెళ్తే డబ్బులు ఇచ్చాను, అత్తమ్మ తీసుకొచ్చింది. నా అత్తమ్మ ఏమంటే నాకుద్దమ్మ గుడ్డు మీరే వేసుకోండి, నాకు ఆ వంకాయ ఎండు చేప పులుసు ఉంది కదా అది కమ్మగా తింటాను, ఆ గుడ్లు కూర నాకుద్దు తల్లి అన్నది. సరేలే అని చెప్పేసి 4 ఎగ్స్ అయితే పెట్టాను. మా హస్బెండ్కి 2, నాకు మా బుడ్డోడికి ఒక్కొక్కటి అన్నమాట. సో మా హస్బెండ్కి ఎగ్స్ ఎప్పుడు చేసినా 2-3 ఎగ్స్ అయితే వేస్తామండి. ఎందుకంటే చిరుతిండ్లు అట్లాంటివన్నీ ఏమీ తినడండి మా ఆయన, నాన్ వెజ్ మాత్రమే ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి ఎగ్స్ అయినా చికెన్ అయినా చేపలైనా కొంచెం ఎక్కువ మా ఆయనకు ఉంటుంది. ఇంకా ఏ స్నాక్స్ అయినా మా ఆయన తినరు, ఇంకా మేమే తినేస్తాం అనమాట. సో ఇక్కడ నేను టమోటా కర్రీ చేద్దామని చెప్పేసి టమోటా ఎర్రగడ్డ వాడవడం అంటే మా ఆయనకి చాలా ఇష్టము. అందుకని చెప్పి ఇక్కడ నేను టమోటా ఎర్రగడ్డలు అయితే కోస్తూ ఉన్నాను. మా అత్తమ్మ అయితే ఏదో మాట్లాడుతూ ఉంది. మరి ఇది వీడియో తీసి 4 డేస్ అయింది కాబట్టి ఏం మాట్లాడుతుంది ఏందో నేను కూడా మర్చిపోయాను. సో ఫైనల్గా అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేసి ఇంకా దీనిపైన ఇంకా అన్నం ఒక పక్క గుడ్లు ఒక పక్క ఉడుకుతూ ఉన్నాయి. అన్నం వంచేసిన వెంటనే గుడ్లు కూడా ఉడికిపోతాయి. ఇంకా కూర అనేది స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మావాడైతే హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా వాడు డైరీ అన్నమాట ఇది, సైన్ చేయాలి వాడికి రోజు. సైన్ చేసిన తర్వాత ఇంకా మనము ఏమేమి హోంవర్క్లు ఉన్నాయి మమ్మీ అని చెప్పేసి వాడైతే ఒక్కోసారి తెలుసుకొని రాస్తాడు. ఒక్కోసారి అయితే మమ్మీ అక్కడ ఉంది ఏ పేజీలో ఉంది చూపించమంటాడు. ఇక్కడైతే మా ఆయన కోసం స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. మా ఆయన స్వీట్స్ అంతగా తినరన్నమాట. మురుకులు అయితే తీసుకొచ్చాను. ఇంకా సంక్రాంతికి చేసాం కదండి, అవైతే తీసుకొచ్చాను. మా ఆయన అయితే ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు అనమాట వీడియోస్ ఊరికే. సో ఇంకా నేను మా ఆయనకి పెట్టి ఇంకా మా ఆయన పక్కనే కూర్చొని నేను కూడా తింటూ ఉన్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఇలా మా ఆయనతో కూర్చొని మా ఆయనతో మాట్లాడుకుంటూ ఇలా ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా ఆయనతో కూర్చోవడం అనేది చాలా తక్కువ. డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటారు కదండి, వాళ్ళు ఇంట్లో ఉండడం అనేది చాలా తక్కువ. దొరికినప్పుడే ఇలా మా ఆయనతోనే ఎక్కువగా స్పెండ్ చేస్తూ కూర్చుంటాను నేను. తర్వాత అన్నం అయితే వంచేసాను. ఇంకా నాకు గుడ్లు కూడా ఉడికిపోయాయి. టమోటా ఉల్లిగడ్డలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మన డాగ్ అయితే ఇక్కడ పడుకో ఉంది, మా బుడ్డోడైతే చదువుకుంటూ ఉన్నాడు అనమాట. ఇక నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉల్లిగడ్డలు వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా తెల్లగడ్డలు అండి, వీటిని కచ్చా పచ్చగా దంచేసుకుని వేసేస్తున్నాను. ఇది ఈరోజు కర్రీ, ఈ కూర చేయటం అయితే మెయిన్గా మా హస్బెండ్ కోసమే. మా హస్బెండ్ కనుక డ్యూటీకి వెళ్ళుంటే అసలు కూరే అవసరం లేదు. కమ్మని వంకాయ ఎండు చేప పులుసు ఉంది కదా, మా అత్త చెప్పినట్టు ఆ పులుసు అయితే ఉంది, అది వేసుకొని హ్యాపీగా తినేస్తుండే వాళ్ళమి. బట్ ఇంకా మా ఆయన ఉన్నాడు కాబట్టి ఇంకా గుడ్లు తెచ్చేసుకున్నాము. ఇంకా మా ఆయన పేరు చెప్పుకొని నేను మా బుడ్డోడు కూడా చెరొక గుడ్డు వేసుకొని తినేద్దామని చెప్పేసి ఫైనల్గా అయితే గుడ్లు కూర రెడీ అయిపోయింది. ఇంకా మా బుడ్డోడైతే ఇంకా రాసుకుంటూనే ఉన్నాడు. హోంవర్క్ చాలా ఎక్కువ ఇచ్చారు. మీకు ముందు వీడియోలో చెప్పాం కదా, మార్నింగ్ మంచు అని చెప్పేసి నైటు ఇలా వాకిలి జిమ్ కల్లాపు చల్లేసుకుంటాము అని చెప్తున్నాను, కానీ మీకు చూపించలేదు కదా. ఇక్కడ మేము ఇలా 7కి అంతా కూడా వాకిలి చిమ్మి కల్లేపు అయితే చల్లేసుకుంటామండి. అంతే, ఉదయాన్నే మనం బయటికి లేకుండా ఇంట్లోనే ఉండొచ్చు. సో అందుకని ఇక మా అత్తమ్మ వాకిలి చిమ్మింది కదా, నేనైతే కల్యాపు చల్లేస్తూ ఉన్నాను. ఎందుకంటే అత్తమ్మ నడుము నొప్పిగా ఉందన్నది, లేకుంటే వాకిలి కల్యాపు ముగ్గులు అత్తమ్మే చూసుకుంటుంది. అత్తమ్మకి కొంచెం బాగలేదనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడ వాకిలి చిమ్మేసి కల్యాపు అయితే చల్లుతూ ఉన్నాను. నాకు ఇక్కడ వీడియో తీస్తున్నది మాత్రం మా అత్తమ్మేనండి. సో ఫైనల్గా కల్యాపు అయితే చల్లేసి ముగ్గులు అయితే వేసుకుంటున్నాము. ముగ్గులు వేయడం అంటే మా అత్తమ్మే చాలా బాగా వేస్తుంది. మామూలు ముగ్గుల కంటే కూడా ఈ మెలికల ముగ్గులు అనేటివి చాలా బాగా వేస్తుంది. కానీ ఈ మెలికల ముగ్గులు అంటే నాకు అస్సలు రావండి నాకు. నేను ఏదైనా మామూలు ముగ్గే వేస్తాను, కానీ ఇట్లా మెలికల ముగ్గులు అయితే వేయను. చాలా చాలా బాగా వేస్తుంది. ఈ మధ్య మా అత్తమ్మ కూడా వీడియోలు తీయడం నేర్చుకున్నది. మా అత్తమ్మ నాకు ఇప్పుడు వీడియోలు కూడా కొన్ని కొన్నిసార్లు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. ఎక్కువగా మా బుడ్డోడు. సో మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు నేనే తీసుకుంటుంటాను, పాటలు పడుకుంటా. ఇప్పుడు మా అత్తమ్మ తీసింది ఈరోజు, నన్ను బాగానే తీసింది, పర్వాలేదు. ఇదిగోండి ముగ్గు అయితే ఫైనల్గా అత్తమ్మ అయితే ముగ్గులు వేసేసింది. సో అంతేనండి. మార్నింగ్ అయితే ఇంకా నిద్రలేస్తాము లేట్గా. ఇంకా నేను, బుడ్డోడు, హస్బెండ్ అందరం కూడా స్నానాలు అయితే చేసేసాము. మా హస్బెండ్ ముందే చేసేసారులేండి, 6కి అంతా చేసేసారు. తర్వాత వాకిలి జిమ్మి కల్యాపు చల్లేసుకొని స్నానాలు చేసేసుకొని, ఇక ఇందాక నేను అల్లాను కదండి ఆ పూలు అయితే ఇక్కడ పూజ కోసం పెట్టుకున్నాను. దేవుళ్ళకైతే రోజా పూలు తెస్తున్నాడు అనమాట మా హస్బెండు. ఆ రోజా పూలు ఉంటే ఆ రోజా పూలు దేవుళ్ళ అందరికి పెట్టేశాను. పెట్టేసి నైట్ ఈ విధంగా పూజ అయితే చేసేసుకుంటానండి. ఇంకా మా బుడ్డోడైతే వీడియో తీస్తూ ఉన్నాడు. సో ప్రతిరోజు నైట్ కూడా ఈ విధంగా మేము పూజను ముగించుకుంటాము. ఇంకా వారానికి 3 సార్లు మాత్రమే కొబ్బరికాయ కొడతానండి, లేదా 2 సార్లేను. ఇంకా రోజు కొట్టము. రోజు కడ్డీ వెలిగించుకొని ఇంట్లో ఏదైనా ఫ్రూట్ కానీ ఏదో ఒకటి, ఏదైనా ప్రసాదం కానీ ఏదో ఒకటి కొంచెం పెట్టేసి దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటాము. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా అన్నం తినాలి కదా, ముందుగా మా డాన్కి అయితే వేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఏం చేశారు చెప్పమంటారా, నిజంగా మా ఆయన మీద కోపమే వచ్చిందండి. సో మాకు వంకాయ పులుసు ఉంది, ఎండు చేప పులుసు ఉంది, నీకు ఏం చేయమంటావు అని అంటే గుడ్లు కూర చెయ్యని చెప్పారు. సరే అని చెప్పేసి గుడ్లు కూర అయితే చేశాను. మీకు తెలుసు కదా, ముందుగా అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత చాలా పొద్దుపోయింది. సరేలే అని చెప్పేసి గుడ్లు కూర చేసి ఇంకా నేను పూజ అయిపోయిన వెంటనే డానికి పెట్టేసి మా ఆయనకి పెట్టేద్దాం, బెడ్రూమ్లో తింటాడని చెప్పేసి అడిగితే మా ఆయన చూడండి ఏం చేస్తున్నాడో, హ్యాపీగా నిద్రపోయి నాకు అన్నం వద్దు ఏం వద్దు, నా కడుపులో ఏం బాగలేదు, నాకు ఆకలి లేదని చెప్పేశాడు. నాకైతే చాలా కోపం వచ్చేసిందండి. ఎందుకంటే మా హస్బెండ్ ఒక్కరే సంపాదించాలా, మేము ఇంట్లో కూర్చొని తినడమే, ఇంకేం లేదు, ఇంట్లో పని చేసుకుంటాము. కానీ ఈరోజు ఎగ్స్ కూడా అసలు మేము 4 తెచ్చుకొని కూడా వండుకో ఉన్నాము. వంకాయ పులుసు ఉంది కదా, ఇంకా 4 ఎగ్స్, దాంట్లో టమోటాలు, కారము, ఉప్పు, పసుపు, ఆయిల్, సో ఈ ఎర్రగడ్డలు ఇవన్నీ వేస్టే కదండి. నేను అందుకే ఏది వేస్ట్ చేయడం నాకు నచ్చదండి. ఎందుకంటే మా ఆయన ఒక్కడే కష్టపడతాడండి, నైటు పగులు నిద్ర లేకుండా కష్టపడతాడు. సో ఇంట్లో కూర్చోబెట్టి మమ్మల్ని చాకుతాడు కదా, అలాంటప్పుడు నేను ఒక్క రూపాయి కూడా వేస్ట్గా ఖర్చు పెట్టనండి. ఉన్న దాంట్లో సర్దుకో తినే రకాన్ని నేను. అంతేకాని ఉన్న కూరని పడేసి వేస్ట్ వేస్ట్గా వండుకొని తినడం అంటే నాకు అస్సలు నచ్చదు. ఇక మేము తినాలన్నా ఎన్ని తినగలం, ఎంత తినగలం. నేను మా బుడ్డుడు చెరొక ఎగ్గేసుకుని అయితే తింటున్నాము. ఇంకా మా అత్తమ్మ అయితే వంకాయ పులుసు కూడా ఆల్రెడీ ఉంది. ఇంకా మా ఆయన నేను ఫస్టే తిననులే, నాకు కడుపులో బాగలేదంటే మనం బలవంతంగా తినమని చెప్పకూడదు. ఎందుకంటే బాగలేనప్పుడు బలవంతంగా కూడా తినకూడదండి, ఎందుకంటే బాగుండదు ఇంకా కూడా. సో మనం బలవంతంగా తిను అని కూడా చెప్పలేము. కానీ మా ఆయన ఏం చేశాడంటే వద్దని చెప్పేస్తుంటే నేను అంతటితో కామ్గా అయిపోయి ఉండేదాన్ని. అక్కడి నుంచి వచ్చి పొద్దుబుయ్యి, ఇంకా పొద్దుబుయ్యి వచ్చి చేసేది నాకేం పెద్ద ఇదేం కాదు, కానీ వేస్ట్ అయ్యాయి అన్నమాట. అయ్యే ఇంక ఎవరం కూడా తినలేదు. ఉదయం లేసేలాగా టమోటా కర్రీ కదా, కొంచెం అదొక స్మెల్ వచ్చేసింది. ఇంకా అలాగ వేస్ట్ చేయకూడదండి ఏది కూడా, ఎందుకంటే మా ఆయన ఒక్కడే కష్టపడాలి చేయాలి కాబట్టి నాకు అలాగే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా నా వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ అవసరం లేదు. సో అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే అన్నం తినేసి అయితే పడుకునేసాము. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ.